N today news కి స్వాగతం.
సహకార సంఘ ఉద్యోగుల ఉద్యమం, సహకార సంఘ ఉద్యోగుల ఉద్యమం.
అమలు చేయాలి జీవో 36ను వెంటనే అమలు చేయాలి. జీవో 36ను వెంటనే చేయాలి. జీవో 36ను వెంటనే వర్ధిల్లాలి. సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత, సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత. నశించాలి పిఎస్ఎస్ ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి. సహకార సంఘాల ఉద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రెగ్యులర్ చేయాలి. 2019 తర్వాత విధుల్లోకి వచ్చిన ఉద్యోగస్తులందరినీ రెగ్యులర్ చేయాలి. 2019 తర్వాత ఉద్యోగంలో చేరిన ఉద్యోగస్తులందరినీ అమలు చేయాలి. జీవో నెంబర్ 36ను వెంటనే, జీవో నెంబర్ 36ను వెంటనే, జీవో నెంబర్ 36ను వెంటనే. పోరాడతాం, పోరాడతాం. సహకార సంఘాల ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం. పిఎస్సిఎస్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు పోరాడతాం, పోరాడతాం. సహకార సంఘ ఉద్యోగస్తుల సమస్యల పరిష్కారం అయ్యే వరకు వర్ధిల్లాలి. సహకార సంఘ ఉద్యోగస్తుల ఐక్యత, వర్ధిల్లాలి. పిఎస్సిఎస్ ఉద్యోగుల ఐక్యత, పిఎస్సిఎస్ ఉద్యోగుల ఐక్యత. ప్రభుత్వానికి సహకారంలోనూ ఉన్నాం. రైతులకు సహకారం చేయటమే కదా. రైతులకు సహకారం చేయటం కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న పంటలు పండించే రైతాంగానికి తోడ్పాటు అందిస్తుంది. అలాంటిది మన బహుశా మన పేర్లు ఉంటుంది కదా, ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం. అగ్రికల్చర్ అనేది ప్రాథమికం. అన్నీ నిర్లక్ష్యం చేస్తే ఈ సంసారం ఎట్లా ముందుకెళ్ళిద్ది? కానీ ఇప్పటికిప్పుడు మీరు 5వ తారీఖు నుంచి మీరు నిరవాధిక రిలే ఫాస్ట్ చేస్తూ ఉన్నారు మొన్నటి నుంచి 9 వరకు. ఇప్పటికిప్పుడు మీరేం నిర్ణయించుకోవాలి. నవంబర్ 5వ తారీఖున మీ ఉద్యమం ప్రారంభం చేయకముందే దఫాలుగా చర్చించుకున్నారు. నాయకత్వం రిప్రజెంటేషన్ చేస్తూ ఉన్నారు సంబంధిత అధికారులకి, మినిస్టర్కి, వీళ్ళందరికీ మీరు చేస్తూ ఉన్నారు. హఠాత్తుగా సడన్గా ఏమి మనం వాయుగుండంలాగా ఏమి ఉద్యమం ప్రారంభించాలి. ఇది చేస్తూ ఉంటే కూడా కనీసం ప్రభుత్వం చలనం ఉండాలి కదా. ఎంత విచారకరం అంటే ఊరందరిది ఒకదారి ఉలుపుకట్టు ఒకదారిలాగా పండగ రోజుల్లో ఈ రోజున మనం పస్తులతో పోరాటం చేస్తామంటే ప్రభుత్వం తలకాయ దించుకోవాలి మిత్రులారా. మనకేమో ఇప్పుడు అర్థం కాని బాబు ఒక ఆయన ఆఫీసర్గా ఉన్నాడు, ఏ బాబు, అహ్మద్ బాబు. ఈ అర్థం కాని బాబు ఏం చెప్తున్నాడో అర్థం కాదు మినిస్టర్ గారు. మన బాధలు చెప్తున్నాడా లేకపోతే ఆయన బాధలు చెప్తున్నాడా, మన మీద పితృలు చెప్తున్నాడా అని చెప్పి అర్థం కాదు. ఎందుకు వీళ్ళు ఐఏఎస్ చదువుకున్నారో అర్థం కాదు. అలాగే ఎంతో చైతన్యవంతమైన కృష్ణా జిల్లాకి కలెక్టర్కి కూడా ఈ అర్థం కాని బాబు చేశాడు.
కనీసం వాళ్ళు బ్యూరోక్రాట్స్ ఉన్నప్పుడు పరిశీలించాలి కదా, మన నాయకత్వంతో రిప్రజెంటేషన్ చేసినప్పుడు చర్చించాలి కదా. చాలా మంచి విషయం ఏంటంటే జేఏసీగా పిఎస్సిఎస్ ఉద్యోగస్తులందరూ కలిపి జేఏసీగా ఏర్పడి మా సమస్య కనుక పరిష్కారం చేయకపోతే కనుక సంక్రాంతి తర్వాత బిడ్డ నీ తోలు తీస్తామని చెప్పి హెచ్చరించారు చూడండి. కొన్ని చోట్ల నేను చూస్తాను, పాపం మన సొసైటీ ప్రెసిడెంట్లు కూడా అక్కడక్కడ వస్తున్నారు. నేను ఉదయం ఈరోజు ముసునూరు వెళ్ళాను, ఒక 5 సొసైటీ ప్రెసిడెంట్లు వచ్చారు. రండి సొసైటీ ప్రెసిడెంట్లు అధికార పార్టీ వాళ్ళే కదా, అంటే వాళ్ళ మన సమస్య న్యాయమైందని తెలిసే కదా మన శిబిరంలోకి వచ్చి మనకు మద్దతు ఇచ్చారు. చాలా మంచి విషయం కదా. ఆయనకి పొలిటికల్గా ఇబ్బంది ఉన్నా మినిస్టర్ గారు ఫోన్ చేసి అదేంటారు నాయన అని చెప్పి అన్నా సరే మనం చూసన్నా రావాలా, మన సమస్య యొక్క న్యాయమైన సమస్య చూసన్నా రావాలి. కాబట్టి మంచి విషయం, మీరు కూడా ఆ ప్రయత్నం చేయాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తాను. ఇక ఇంకో విషయం ఏంటంటే, మనం గుడుగుడు ముంచు గుళ్ళో రాగంలాగా ఈ చాట్రాయి మండలంలో ఉన్న 7 సొసైటీలు మనమే కాదు, ఇది ప్రజాబాహులో తీసుకుని వెళ్ళాలి. మొదటి నుంచి ఉన్న పాలక వర్గాలకు ఆనవాయితీ ఏంటంటే కుక్కని చంపాలంటే పిచ్చి కుక్కని పేరు పెడతారు. ఏ ప్రభుత్వ ఉద్యోగులకు సమ్మె చేసినా పోరాటం చేసినా ఏమంటారు, వీళ్ళకి జీతాలు చాలట్లేదంట అని చెప్పి గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతాంగానికి ప్రజలకి ఒక విష ప్రచారం చేస్తూ ఉన్నారు. మన జీతం ఎంతో మనకు తెలుసు, మన చాకరీ ఏంటో మనకు తెలుసు. కానీ వీళ్ళందరూ ప్రచారం ఏంటంటే ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చింది, జీతాలు ఇస్తా ఉన్నారు, అయినా వీళ్ళు బహుశా ఇప్పుడు అంతా కొన్ని కొన్ని చోట్ల ఏసీలు కూడా వచ్చినాయి కదా, ఏసీ కింద ఫ్యాన్ కింద ఉద్యోగం చేసే జీతం చాలట్లేదని చెప్పని ఒక దుర్మార్గకరమైన విష ప్రచారం పాలకవర్గాలు చేస్తున్నారు. అది ఏ పార్టీ ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా. ఇదే ప్రభుత్వం వాళ్ళు బహుశా మీరు ఇప్పుడు 3 కూటమి రాజకీయ పార్టీలు 3 ఉన్నాయి అధికారంలో, కాబట్టి ప్రతిపక్షం ఒకటే ప్రధాన ప్రతిపక్షం. వాళ్ళు బహుశా వచ్చి ఉంటారు లేదో నాకైతే తెలియదు. అదే కనుక ప్రతిపక్షంలో ఎక్కువ పార్టీలు ఉంటే కనుక ఎవరు ఎక్కడ ధర్నా చేస్తున్నారు, ఎక్కడ ఆందోళన చేస్తున్నారని చెప్పని భూతద్దం చూసి మరీ ఇచ్చి మనకి సంఘీభావం మద్దతు ఇస్తూ ఉంటారు. ఎంత దుర్మార్గం అంటే ఇదే కూటమి నాయకులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడ ఆందోళన చేసినా మద్దతు ఇచ్చారా లేదా? ఇచ్చారు కదా. ఇవాళ ఎందుకు? ఇప్పుడు ఇదే లోకేష్ గారు పాదయాత్ర చేసేటప్పుడు గొర్రెడితే గొర్రెస్తాడు, బర్రెడితే బర్రెస్తాడు. మన పిఎస్సిఎస్ ఉద్యోగులు, మన సిఐటి వాళ్ళు, మన ఏఐటీసీ వాళ్ళు, మన జేఏసీ వాళ్ళు ఎక్కడన్నా మా సమస్య ఉందని చెప్పి నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారనుకోండి, ప్రభుత్వం రాగానే మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నారు. సంక్రాంతి పండుగ వస్తే అల్లుడు వస్తాడు కదా, గుర్తు వస్తాడు కదా, అప్పటి వరకు అల్లుడు గుర్తురాడు, పండుగ వస్తాను అల్లుడు గుర్తు వస్తాడు. కాబట్టి మీ ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా ఏదైతే మీ సమస్య ఉందో మొదట మేమే చేస్తామని చెప్పన్నారు. 18 మాసాలు అయింది మిత్రులారా ప్రభుత్వం వచ్చి.
మన వాళ్ళు ఏం ఖాళీ కూర్చోవాలా? ఏఐటీయూసీ నాయకత్వం కానీ సిఐటి నాయకత్వం కానీ జాయింట్ యాక్షన్ ఏర్పడిన తర్వాత ఖాళీగా కూర్చోవాలా? రెగ్యులర్గా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. కనీసం ఈ ప్రభుత్వం పిలిచి చర్చించట్లేకపోగా పైగా ముద్ద నిద్రపోతుందంటే ఇది నిజంగా మంచి ప్రభుత్వం కాదు, ముద్ద ప్రభుత్వమే. మన గ్రామీణ ప్రాంతంలో ఎద్దులు లేపాలన్నా దున్నలు లేపాలన్నా ఏం చేస్తాం? ముళ్ళకర్ర పెట్టి ముడ్డి మీద పొడుస్తాం. కాబట్టి సంక్రాంతి తర్వాత మీ పోరాటం మరో రూపం తీసుకుంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇప్పటికైనా సరే నాకు తెలిసిన కొంత సమాచారం ఏంటంటే సాయంత్రం ఏదో జేఏసీ నాయకత్వాన్ని డిస్కషన్ చర్చలకు పిలిచారని చెప్పి కొంత సమాచారం వచ్చింది. సరే సరే లేని పక్షంలో కనుక సంక్రాంతి తర్వాత అరే నాయనా అమరావతి ఎక్కడ ఉందో మొత్తం ఈ పిఎస్ఎస్ ఉద్యోగస్తులందరూ కలిపి అక్కడ కూర్చుంటాం, నువ్వు అమరావతిలో చర్చిస్తావా లేకపోతే అమెరికా పోతావా అని చెప్పి ఈ వ్యవసాయ శాఖ మంత్రికి ఈ ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేసే ప్రక్రియ కూడా మనం ప్రారంభించబోతా ఉన్నాం. అంటే మీరు సింగిల్గా ఏం లేరు, మీరు ఒంటరిగా ఏం లేరు. మీ వెనక మీకు కనిపించకపోయినా మీకు సంఘీభావం చెప్పకపోయినా సరే మీ సమస్యల గురించి ఆలకిచ్చేది కమ్యూనిస్టులు ఉన్నారు. ఎర్రజెండా ఉంది. 36 జీవో రావడానికి 2019లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ కూడా ఆనాటి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉన్న కమ్రేడ్ రామకృష్ణ ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడుతో చర్చించాడు. కాబట్టి ఆ 36 జీవో వచ్చింది. దాంట్లో డిమెరిట్స్ ఉండుండొచ్చు, కానీ మెరిట్స్ ఇంప్లిమెంట్ చేయటానికి ఏముంది? మీరు ఏం అడిగారు? మీరందరూ కలిపి రాష్ట్రంలో ఉన్న పిఎస్సిఎస్ ఉద్యోగాలు కలిపి విజయవాడలో ఇళ్ల స్థలాలు అడిగారా? గుంటూరులో ఇళ్ల స్థలాలు అడిగారా? అమరావతిలో అడిగారా? అడగలేదు కదా. ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 36ని అమలు చేయాలి ఎదవా అని చెప్పి అంటా ఉన్నాం. 2019 నుంచి 24 వరకు ఉన్న 2 పిఆర్సీలు అమలు చేయమని చెప్పి అంటా ఉన్నాం. అట్లాగే మన వాళ్ళు ఎవరైనా చనిపోతే కనుక వాళ్ళకి కారుణ్య నియామకాలు ఇవ్వాలని చెప్పి అన్నాం. అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా కారుణ్య నియామకాలు. మనమే పాపం చేసుకున్నాం, సహకార రంగం వల్ల మనమేం చేసుకున్నాం అంటే సహకార రంగం యొక్క విలువ తెలిసేగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో ఒక మినిస్టర్ పెట్టింది. ఈ ప్రాధాన్యత తెలియక తెలిసే కదా, ఇదే కదా మనం అడుగుతా ఉన్నాం. 2019 తర్వాత ఎవరైతే జాబులు తీసుకున్నారో వీళ్ళందరినీ రెగ్యులర్ చేయమంటున్నాం కదా. దీనికి ఏమన్నా ఈ చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా డబ్బులు అవుతాయా? ఒక్కడ కూడా డబ్బులు అయ్యేది లేదు. చిత్తశుద్ధి ఉండాలా తప్ప డబ్బులు అయ్యే పరిస్థితి ఏది లేకుండా పోయింది. మాట్లాడతాను, పోట్లాడతాను, ప్రశ్నిస్తాను చెప్తున్న ప్రశ్నించే పెద్ద మనిషి వాళ్ళ ప్రశ్న పక్కన పడేశాడు. మొన్నటి వరకు ప్రభుత్వంలో ఉన్న ఆయనేమో మాట్లాడరు. కానీ ఈ కార్మిక వర్గం గురించి ఎవరు మాట్లాడతారని చెప్పంటే కార్మిక వర్గం గురించి ఇవాళ మీరు తప్ప ఎవరు మాట్లాడలేరు. కమ్యూనిస్టులు ఎవరు అధికారంలో ఉన్నా, ఎవరో ఏ పార్టీ ఉన్నా సరే ఖచ్చితంగా కార్మికుల కోసం, కర్షకుల కోసం మాట్లాడేది, పోట్లాడేది, దెబ్బలు తినేది, అరెస్ట్ అయ్యేది కూడా కమ్యూనిస్టులు ఎర్రజెండా తప్ప ఎవరు తెలియదు.
మన పక్కన న్యూజిలాండ్ ఈ రోజున గత 15 రోజులకు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఎంత చాలా విచారకరం అంటే మినిస్టర్ గారు వాళ్ళకి ఫోన్ చేసి మీరు ఉంటారా లేచిపోతారా అని చెప్పని బెదిరిస్తున్నారు. అంటే డెమోక్రసీలో ఈ రోజున మనం ప్రశ్నించకూడదా, ఆందోళన చేయకూడదా? ఈ రాజకీయ పార్టీలకు ఎట్లా ఉందంటే వాడ ఏరు దాటముందంట వాడ మల్లన్న అంటారంట, ఏరు దాటిపోయిన తర్వాత బోడి మల్లన్న అంటారంట. అట్లా అయిపోయింది. ఈ ఇప్పుడు అధికారంలో ఉన్న నాయకులందరూ కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా డెమోక్రసీ గురించి మాట్లాడారు కదా. కాన్స్టిట్యూషన్ బుక్ చేతిలో పెట్టుకుని లోకేష్ బాబు గారు పాదయాత్ర మొత్తం చేశాడు కదా. ఎక్కడ పోలీసు వాళ్ళు ఆపినా ఎక్కడ ఎవరు ఆపినా సరే వెంటనే క్లాసు సబ్ క్లాసు తీసేసి చెప్పేసేవాడు కదా. ఈరోజు ఏమైంది? ట్రిపుల్ ఐటీలో ఉద్యోగం అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆందోళన చేస్తుంటే నువ్వు నోటీస్ ఎందుకు ఇస్తా ఉన్నావు, నువ్వు ఎందుకు బెదిరిస్తా ఉన్నావు? గత 3 నెలలు అంటే 2 నెలలు పైగా ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 28 జిల్లాల్లో 680 మండలాల్లో మన పిఎస్సిఎస్ ఉద్యోగస్తులు ఆందోళన చేస్తూ ఉన్నారు కదా. ఇవాళ మీరు చర్చించడానికి పరిష్కరించడానికి ఏం వచ్చింది మీకు పోయే కాలం అంటే ఏం లేదు. వీళ్ళందరికీ అధికారంలో రావడం కోసం మనల్ని ఓటు బ్యాంక్గా చూస్తున్నారే తప్ప మన యొక్క కష్టాన్ని ఈ రోజున మన యొక్క శ్రమని గుర్తించే పరిస్థితి లేకుండా పోతుంది. పిఎసిఎస్ ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించడం అంటేనే ఈ రాష్ట్రంలో ఉన్న కోట్లాది మంది రైతాంగానికి లబ్ధి చేయడం తప్ప ఇంకోటి లేదు. రైతులతో రెగ్యులర్గా అందుబాటు ఉండేది మీరే కదా. అదనమైన పనులు ఏంటంటే ఇప్పుడు పాడి వచ్చినప్పుడు మీకు ఎంత పని పెరుగుతూ ఉంది. సిస్టమ్ వచ్చిన తర్వాత చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, సీనియర్ వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ ఏం చేయాలి అంటే పెద్దవాళ్ళు సహకారం, జూనియర్స్ కోఆపరేషన్ రెండు జోడెద్దులాగా ఈరోజు పిఎస్సిఎస్ నడుస్తుంది కదా. దీన్ని ఎందుకు ప్రభుత్వం పరిగణలో తీసుకోవట్లేదని చెప్పంటే ఏం లేదు, ఏడు చేదాన మొగుడు వస్తే నా మొగుడు కూడా వస్తాడులే కాబట్టి ఇప్పుడు ఓట్లు ఏం లేవు కదా, ఓట్లేం లేవు, ఎమ్మెల్సీలు లేవు, ఎమ్మెల్యేలు అంతకనే లేవు, పార్లమెంట్ మెంబర్స్ పెద్ద ఓట్లు లేవు. కాబట్టి వచ్చినప్పుడు చూసుకుందాం అని చెప్పని ఒక నిర్లిప్తత, ఒక నిర్లక్ష్య వైఖరి తప్ప మరొకటి లేదని చెప్పని అనిపిస్తూ ఉంది. కాబట్టి రానున్న కాలంలో మీ పోరాటం విజయం అవ్వాలని చెప్పని మేము ఆశిస్తా ఉన్నాం. దానికోసం కృషి చేస్తాను. ఇప్పటికే విజయవాడ నగరంలో ధర్నా చౌక్లో మీరు చేస్తున్న పోరాటానికి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఉన్న కమ్రేడ్ ఈశ్వరయ్య వచ్చున్నారు. ఈశ్వరయ్య మాట్లాడారు. ఇప్పటికే 2 సార్లు మినిస్టర్కి, అగ్రికల్చర్ మినిస్టర్కిను చీఫ్ మినిస్టర్కి లెటర్లు కూడా రాశారు. మీ షెడ్యూల్ ఎట్లాగో జేఏసీగా ఏర్పడ్డారు కాబట్టి 9వ తారీఖు వరకు మీ షెడ్యూల్ యాజ్ it ఈస్గా నడుస్తూ ఉన్నది. తర్వాత బహుశా భోగి పండుగ రోజు మీకు ఒక డైరెక్షన్ మీకు జేఏసీ ఇస్తారు. భోగి పండుగ దగ్గర నుంచి కూడా మీ పోరాటం తీవ్ర రూపం దాల్చుతూ ఉన్నది. ఇప్పటి వరకు టెంట కింద కూర్చున్న మనం రోడ్డెక్కి కాబోతా ఉన్నాం. అయితే మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు మీ వరకే కాదు, ఇది ప్రజాబాహ్యంలోకి మీ ఉద్యమాన్ని తీసుకుని వెళ్ళాలి. ఎందుకంటే 2001లో 23 రోజులు ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తే ఎంత ఉద్యమం జరిగింది.
అట్లాగే అంగన్వాడీలు ఇదే సంక్రాంతి టైంలో గత 2 ఏళ్ల కిందట ఎంత ఆందోళన చేశారు. కాబట్టి ఆంజనేయ స్వామి బలం ఆంజనేయ స్వామి గట్ట తెలియదు, ఇవాళ మీ బలం మీకు తెలియట్లేదు మిత్రులారా. మీరు ఖచ్చితంగా రైతాంగంలోకి వెళ్ళాలి. ఇప్పటికే మేము గత నిన్నే రైతు సంఘం నుంచి సిపిఐ పార్టీగా సర్క్యులర్ ఇష్యూ చేసాం అందరికీ, అన్ని మండలాల్లో ఉన్న పార్టీ నాయకత్వానికి, రైతు సంఘానికి, సిపిఐ పార్టీ నాయకత్వానికి. మీరు ఖచ్చితంగా 680 మండలాల్లో కూడా ఎక్కడైతే పిఎస్సిఎస్ ఉద్యోగులు మనాలు ఆందోళన చేస్తా ఉన్నారో వాళ్ళతో మద్దతు ఇవ్వండి, సంఘీభావం చెప్పండి. వాళ్ళు చేస్తున్న ప్రతి పోరాటానికి ఖచ్చితంగా మనం అండగా నిలబడాలని చెప్పని అనుకున్నాం. ఎందుకు చెప్తున్నామంటే మాకేం ఓట్లు అవసరం మిత్రులారా, మేము గెలిచేవాళ్ళం కాదు, మీరు మాకు వేసేవాళ్ళు కాదు. కానీ ఇక్కడ మాకు కావాల్సింది ఏంటంటే కార్మిక వర్గ దృక్పథం, కార్మికులు, కష్టజీవులు. ఈ రోజున మనం చేయబట్టే ప్రభుత్వం ఏదైనా చేస్తూ ఉంది. గతంలో పిన్నమనేని కోటేశ్వరరావు గారు ఉన్నప్పుడు చాలా బ్రహ్మాండంగా నడిచింది మన కృష్ణా జిల్లా. ఇప్పుడు ఈయన కూడా చాలా మంచివాడే నెట్టం. కానీ ఇటువంటి వాళ్ళు మేధావులు ఇప్పటికే బహుశా నిన్న వాళ్ళతో మన వాళ్ళు ఫోన్లో మాట్లాడారు, రైతు సంఘం వాళ్ళు మాట్లాడారు. ఎంతో చరిత్ర ఉన్న మన పిఎస్సిఎస్ ఉద్యోగస్తులు ఆందోళన చేస్తుంటే ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదు, మీలాంటి మేధావులు కూడా ఎందుకు మౌనంగా ఉన్నారని చెప్పి మన వాళ్ళు మాట్లాడారు. ఆయన కూడా ఏదో ప్రయత్నం చేయబోతా ఉన్నారు. అయితే మీరు కూడా ఏంటంటే ఈ చాట్రా ప్రాంతంలో ఉన్న అన్ని ప్రజా సంఘాలని ఏకం చేసే ప్రయత్నం మీరు చేయాలి. దయచేసి ఉద్యమం ఎప్పుడు ఒంటరిపాటు అయితే కనుక నష్టం జరుగుతుంది. ఎందుకంటే కష్టం వచ్చిన వాడికి ఆ బాధ ఏంటో తెలుస్తుంది, దెబ్బ తగిలిన వాడికి ఆ పెయిన్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు మీరు మీ సమస్య మీకే కాదు, ప్రజల్లోకి చెప్పే ప్రయత్నం మీరు చేయాలి. మాలాంటి కమ్యూనిస్టులు, మాలాంటి రైతు సంఘాలు, మాలాంటి వ్యవసాయ కార్మిక సంఘాలు మీకు అండగా ఉన్నప్పటికీ కూడా విస్తృతమైన ప్రజాబాహుల్యంలోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మీరు అన్ని ప్రజా సంఘాలతో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టడం, వాళ్ళని కూడా మీ పోరాటం ఇన్వాల్వ్ కావటం, అదేవిధంగా ఏంటంటే నిరంతరం వచ్చే ప్రక్రియ చేస్తూ ఉండాలి. లేకపోతే ఎట్లా ఉంటుందంటే మనం ఒంటరిపాటు అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. రానున్న కాలంలో మీ పోరాటం విజయం సాధించాలనుకున్నాం. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాలంటే టెంట్ కింద కాదు, రోడ్డు మీద కూర్చున్న ప్రయత్నం చేయాలి. ఎంతవరకు కనుక అన్ని ఉద్యమాలు శాకాహారంగా ఉంటే కనుక మామూలు అప్పుడప్పుడు మాంసం దెబ్బేంటో తెలియాలా. ఈ మొద్దు ప్రభుత్వాన్ని ముల్లికర్ర పెట్టి ముడ్డి మీద పొడిస్తే కానీ ఈ ప్రభుత్వం ఆలోచించింది, లేకపోతే కనుక ఎన్ని రోజులు ఎట్లాగుంటుంది. కాబట్టి ఈ పోరాటానికి ప్రతి దాంట్లో కూడా ఎర్రజెండాగా, కమ్యూనిస్ట్ పార్టీగా, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ అండగా ఉంటామని చెప్పని తెలియజేసుకుంటూ ఈ పోరాటం విజయం కావాలి. పండగ రోజు నాటికి మంచి శుభవార్త మీరందరూ పంచుకోవాలని చెప్పని, మీ కుటుంబాలతో హ్యాపీగా ఉండాలని చెప్పి మీ అందరికీ మరొకసారి కోరుకుంటూ ఉద్యమ అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు మిత్రులు.
ఆంధ్రప్రదేశ్ సహకార సంఘం వ్యవసాయ సహకార సంఘ ఉద్యోగులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి, పోరాట కార్యక్రమానికి ప్రధానంగా రైతు సంఘం తరపు నుంచి సంఘీభావం తెలియజేయడానికి ప్రజా సంఘాలుగా వచ్చాం. CPM party Nuzvid division, sorry CPI party Nuzvid సమితి కార్యదర్శి నిమ్మగడ్డ నరసింహ గారు కూడా వచ్చారు. ఈరోజు ఏంటంటే ఈ కార్యక్రమం యొక్క ప్రాధాన్యతని ఒకసారి గుర్తుపెట్టుకుంటే 1904 సంవత్సరంలో మీ సహకార సంఘాలు భారతదేశంలో కర్ణాటకలో స్టార్ట్ అయినట్టు వాటి తెలుస్తుంది. ఆ తర్వాత 54లో ఉద్యోగులుగా మొత్తం ఇది క్రియేట్ చేయడం జరిగింది. గడిచిన 71 సంవత్సరాలుగా ఈ భారతదేశంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న రైతులకి సరాసరి మంచి సహాయ సహకారాలు అందిస్తుంది సహకార శాఖ సిబ్బంది అని చెప్పడానికి ఏమాత్రం అతిశయోక్తి కాదు, ఇది వాస్తవం కూడా. వాళ్ళ మిత్రులు చెప్తున్నట్టు ఒక యూరియా కట్ట కావాలంటే ఏ పొలిటీషియన్ ఎవరి దగ్గరే కాదు, సొసైటీలో పనిచేసే వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి తీసుకెళ్ళి వాళ్ళు ఉంచుకుంటున్నారు యూరియా కట్టలో, అలా నచ్చినోడికి ఇస్తున్నారు తప్ప ఇక్కడ సహకార శాఖ సిబ్బంది ఎంత సఫర్ అవుతున్నారు అనేది డైరెక్ట్గా కళ్ళతో కూడా చూసిన పరిస్థితి ఉంది. నా వరకు నాకు సొంత పొలం ఉన్నా కానీ అక్కడున్న సిచ్యువేషన్ మొత్తం చూసిన తర్వాత వీళ్ళని ఏం అనకూడదులే, ఎట్టొకటి ఎక్కడో చోట ఒక కట్ట తీసుకుందాం అనే పరిస్థితి నా వరకు నాకైతే అనిపించింది. ఎక్కడ ఫోర్స్ చేయలే, వెళ్ళి మా పొలం ఉందిగా ఇది ఇవ్వండి అని. సినిమా అంతా అర్థమైపోతుంది. లారీ రాకముందే ఇలా సమాచారం వెళ్ళిపోద్ది మొత్తం. రాత్రి మా వాళ్ళు పని చేయించుకుంటారు. ముందు గట్ల లారీ రాకముందే మన వాళ్ళు రైతులు అందరూ మరి దొంగ రైతులు ఆధార్ కార్డులు పట్టుకుని వెళ్ళిపోతారు. అక్కడ సొసైటీ దగ్గర నుంచి కూడా ఖాళీ ఉండదు మనకి. వాళ్ళు రోజు పొలంలో వ్యవసాయం చేసే చేయకపోయినా అటువంటిది మరి సిబ్బంది ప్రభుత్వం మారినప్పుడల్లా ఆపోజిట్ వాళ్ళు వస్తారని చెప్తున్నారు మనోళ్ళు. ఒక జీవనది ప్రవాహంలాగా స్వతంత్రోద్యమాన్ని పూర్వం నుంచే ఎర్రజెండా భారతదేశంలో సంపూర్ణ స్వతంత్రం కావాలని 1921లోనే పిలుపిచ్చింది. అంతకుముందు నుంచి కూడా పోరాటాలు ఉన్నా. రేపు ఎవరు అధికారంలోకి వస్తారు, ఎల్లుండే బాబు గారు వస్తారు, అవతల ఎల్లుండే బాబు గారు వస్తారు, మనకు అనవసరమైన కాన్సెప్ట్ అది. మన కాన్సెప్ట్ ఒకటే, ఈ భారత రాజ్యాంగంలో బిఆర్ అంబేద్కర్ రాసిన దాంట్లో ఈక్వాలిటీ కావాలని కూడా రాశాడు భారత రాజ్యాంగంలో. ఈక్వాలిటీ సంగతి దేవుడికి ముందు చేసిన పని కూలి, లేకపోతే జీతం, లేకపోతే గౌరవం. ఇవాళ భారతదేశానికి వెన్నెముకే వ్యవసాయ రంగం అయితే, వ్యవసాయ రంగంలో రైతులు పంటలు పండించుకుని వచ్చేదానికి కానీ, లేకపోతే రుణాలు తీసుకునే దానికి కానీ అనేక సందర్భాల్లో మీరు చేస్తున్న సేవలో అనిర్వచనీయమైనది. ఇవాళ కమర్షియల్ బ్యాంకుల్లో ఎన్ని సర్వీసులు ఉన్నాయో దరిదాపుగా ఏటీఎంల దగ్గర నుంచి ఏంటి, లేకపోతే డిజిటల్ సర్వీసుల దగ్గర నుంచి ఏంటి, లేకపోతే రకరకాల లోన్లు, కారు లోన్లు, పిల్లలు చదువుకునే లోన్లు, రకరకాల ఇవాళ మీ ద్వారా తీసుకునే పరిస్థితి వచ్చింది. గతంలో అయితే కొన్ని పేపర్స్ ఎట్టన్నా కానీ ఇచ్చితే ఎత్తా ఉండేవాళ్ళు. ఇప్పుడు మన మండలంలో పోలవరం సొసైటీ జిల్లా రేంజ్లో అంత టాప్లో ఉందంటే ఏంటి, అక్కడ చూసి చూడకుండా ఏ ఎట్టన్నా కానీ లోనింగ్ పెద్ద మొత్తంలో ఇచ్చారు కాబట్టి అది జిల్లా స్థాయిలో అంత పెద్ద సంఘంగా వాళ్ళు ఉండగలిగింది, రైతుల యొక్క మన్ననలను పొందగలిగింది, ఎక్కువ మంది సభ్యులుగా ఉండగలిగారు ఆ సొసైటీలో. వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా దరిదాపుగా 3-4 సంవత్సరాల క్రితం 80 లక్షల మంది సహకార సంఘాల్లో రుణాలు తీసుకుంటున్నారనేది ఒక గవర్నమెంట్ లెక్క.
మరి ఎంతమందికి రుణ సౌకర్యం కల్పించే ఈ రైతులే కదా అందరూ ఎవరు గవర్నమెంట్ వచ్చినా ఓటేసేది. ఆయన జగన్ బాబు అయితే మనకేంటి, పవన్ బాబు అయితే మనకేంటి, చంద్రబాబు అయితే మనకేంటి, ఎవరైనా వాళ్ళ కుర్చీలో కూర్చున్నారంటే ఈ రైతులందరే కదా, ఈ రైతులందరికీ సపోర్ట్ చేసేది మీరే కదా. మరి ఇటువంటి సిచ్యువేషన్ వస్తే దగ్గర దగ్గర ఈ గవర్నమెంట్ వచ్చి 18 నెలలు దాటిపోయినా వాళ్ళ ప్రభుత్వంలో 2019లో ఆయన ఇచ్చిన జీవోనే 36 జీవో కదా, ఆయన ఇచ్చిన జీవోని ఆయన మర్చిపోయే పరిస్థితి వస్తే కనీసం నిజంగా చంద్రబాబు చెవులు వినపడేదాకా, నరేంద్ర మోడీ చెవులు వినపడేదాకా మీ పోరాటం ఏదైతే బలంగా చేస్తున్నారో దానికి ఖచ్చితంగా మేము మీ వెనకమాల నిలబడతాం, మీ పోరాటాన్ని వెన్నుదన్నుగా నిలబడతాం. ఎందుకంటే ఈ పోరాటంలో ఉన్న డెప్త్ ఏంటనేది అర్థం చేసుకుంటేనే ఆయన ఇచ్చిన జీవోని అమలు చేయమంటున్నారు. ఇప్పుడు మీరు ఏదో కొత్తగా తీసుకురావట్లేదు, మీరు కోరుకునే ఏం గొంతు కోరికలు కాదు. చచ్చిపోయినప్పుడు వచ్చే ఇన్సూరెన్స్ మంచిగా ఇమ్మంటున్నారు, మీ దగ్గరే పనిచేసేవాడికి మనిషిగా గుర్తించమంటున్నారు, అంతే కదా.
అవునండి.
రోజు ఒక మనిషిగా గుర్తించమంటున్నారు, సంఘం పద్ధతిలో మనిషిగా గుర్తించమంటున్నారు. రోజువారీ కూలీలు పొలంలో ఎట్టలు పని చేస్తున్నారో ఎక్కడ కూడా పెద్ద మార్పే లేదు. ప్యాంట్స్ ఒక్క వేసుకుంటారు అక్కడ వేసుకుంటే, మళ్ళీ పైగా రాత్రి 1 గంట దాకా ఉండాలి పొలంలో, ఎవరు అట్లా రావట్లా, బతిలాడుకోవాల్సి వస్తుంది పొలంలో ఎవడన్నా రావాలి. ఇవాళన్న నిరుద్యోగం పరిస్థితుల నేపథ్యంలో మీ దగ్గర బతిలాడి మీ దగ్గర పని చేస్తాం, మీ దగ్గర పని చేస్తాం అనే పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం కూడా ప్రభుత్వమే, నిరుద్యోగం ఉండటానికి కారణం కూడా ప్రభుత్వమే. ఈ 36 జీవోని అమలు చేసేదానికోసం చంద్రబాబు నాయుడుకి ఏమాత్రం నీతి నిజాయితీ ఉన్నా, నైతిక విలువలు ఉన్నా, నేనేం చెప్పా అప్పుడు, ఇవాళ నేనేం చేస్తున్నా అనేది ఒకసారి గుర్తు తెచ్చుకోమంటున్నా. మన దురదృష్టం ఏంటంటే ఆయన జూనియర్ మోడీ అయిపోయింది ఇవాళ. పాత చంద్రబాబు నాయుడు కూడా కాదు, మన పాత చంద్రబాబు నాయుడు బాగా తెలుసు, ఆయన మీద పోరాటాలు చేసి మనం విజయాలు సాధించాం, ఆయన ఇంటికి పంపించాం. ఈ చరిత్ర అంతా పోరాటాలు, అది ఎవరి పోరాటం అన్నా కానివ్వండి, ఖచ్చితంగా చరిత్ర అనేది పునరావృతం అయిద్ది. ఎవరికైతే ఎక్కడైతే పెయిన్ వచ్చిందో అప్పుడే అమ్మ మీద ఎంత ప్రేమ ఉన్నా కాళ్ళు ములుగుచ్చుకున్నప్పుడు ఎవరైనా అమ్మ అంటాం. అదేవిధంగా ఈ పోరాటాలు ఖచ్చితంగా బలపడాల్సినంత అవసరం ఉంది. ఈ వ్యవసాయ రంగాన్ని రక్షించుకోవాలంటే ఇంటర్నల్గా ఇందులో రైతులకి ఇంకా మేలు చేయాల్సిన పరిస్థితి కూడా ఉంది. సహకార సంఘాలు రైతులకి మరిన్ని సేవలు అందించాలన్నా ఈ ప్రభుత్వ విధానాలు మారాలి. వాళ్ళు ఏం చెప్తున్నారో దానికోసం వాళ్ళు నిలబడి ఉండాలి. ఈ ఉద్యమం చివరి దశకి వెళ్ళేంత వరకు ఈ సహకార సంఘాల బలోపేతం కోసం మీరు చేసే ఉద్యమానికి రైతు సంఘంగా మేము ఖచ్చితంగా వెన్నుదన్నుగా నిలుస్తామని మీకు తెలియజేస్తూ.
అయితే సోదరులారా, మీరు చేసేటటువంటి పోరాటం అనేటటువంటిది ఒకళ్ళ మీద ఆధారపడి మనం జీతం తీసుకునేటటువంటి పోరాటం కాదు. ఉదాహరణ మనం చూసుకుంటే టీచర్కి ప్రభుత్వమే పెట్టుబడి పెట్టాలి. కానీ మీరు కష్టపడి పనిచేసి మీ డబ్బుల్ని మీరు సంపాదించుకొని బ్యాంకులు కూడా లాభాలు తీసుకొచ్చి రైతులకు కానీ విద్యార్థులకు కానీ లోన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి మీ దగ్గర నుంచే ఉంది. మరి ఇది గొంతెమ్మ కోరిక ఎట్లా అవుతుంది? సుమారుగా మీరు ఇప్పుడు 10 రోజుల నుంచి రకరకాలుగా ఉద్యమాలు చేస్తున్నారు. మరి ఇది మంచి ప్రభుత్వం, మా మంచి ప్రభుత్వం, మా ప్రభుత్వమే గొప్ప అనేటటువంటిది గొప్ప చెప్పుకుంటున్నారు తప్ప ఫలితం అనేటటువంటిది రావటం లేదు. కనీసం మన దానికి అసలు ఉద్యోగస్తులు ఉన్నారా లేరా, వాళ్ళు సంఘీభావం ఎందుకు చేస్తున్నారు, వాళ్ళ యొక్క సమస్యలు ఏంటి, అవి మనం తీర్చగలమా లేకపోతే తీర్చలేమా అనేటటువంటిది కూడా ఒక కమిటీ చేసి మనల్ని చర్చలకు కూడా పిలిచినటువంటి దాఖలు లేవంటే మనల్ని ఎంత వాడుకుంటున్నారో మీరే తెలుసుకోవాలి. ఏదో సినిమా కృష్ణగారడి సినిమాలో ఒక నూతన్ ప్రసాద్ గారు మాట చెబుతారు, మీరు పిల్లి పెత్తులు కొంటున్నారా, మీరు తక్కువ తినండి, ఎక్కువ పని చేయండి, అయ్యగారి యొక్క మన్ననలు పొందండి, మీరు ఎక్కువ కాలం బతకాలంటే అంటారు. అదే పరిస్థితి వచ్చిందే ఉంటుంది. మీరు తక్కువ తినాలా? ఇందాక చెప్తున్నారు యూరియా కట్ట నిజంగా మా చిన్నపేట నేనే పరిశీలన, కానీ ఆ పరిస్థితి చూసి నాకు కట్ట అవసరమైన కానీ నేనే మెదకొని వచ్చాను. మళ్ళీ ఏ కంట్లో పొడుచుకున్నా మన కంట్లో పొడుచుకున్నట్టే. అలాగే పరిస్థితిని అర్థం చేసుకునేటటువంటి వాళ్ళకి తెలుస్తుంది. మరి ఈ మంచి ప్రభుత్వం అని మీరు గొప్పలు చెప్పుకుంటున్నప్పుడు మరి సహకార ఉద్యోగులు ఎందుకు ఇక్కడ రోడ్డు మీద కూర్చుంటున్నారు, ఎందుకు నిరాహార దీక్ష చేస్తున్నారు, ఎందుకు ఈ సమస్యల మీద పోరాడుతున్నారు, ఇది మీ కంటికి కనపట్టలేదా? అంతేగాని కళ్ళుండి చూడలేకపోతున్నారు, ధృతరాష్ట్ర పరిపాలన సాగుతున్నా ఇది అనేటటువంటి మనం ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా నోరు ఒకటి చెప్తే చెయ్యి మరొకటి చేసిందని నోటుకుంటే జీవో ఎత్తమని ఇచ్చారు. నీ నోటితో పలికిన మాటే అది. మరి నీ చేతి కాడికి వచ్చేసరికి ఏమైంది? రామదాసు గారు, భక్త రామదాసు గారు కానీ పలికినట్టు పలికేది నేనైనా పలికించేది వీరభద్రుడని మరి నిన్ను ఎవరు పలికిస్తున్నారు? ఎవరు పలికితే మీరు పలుకుతున్నారు అనేటటువంటి ఈ సందర్భంలో మేము అడుగుతున్నాం. అలాగే సోదరులారా, మీరు మంచి చేసేటటువంటి పోరాటం చాలా సుదీర్ఘమైన పోరాటం. గ్రామంలో గ్రామ సేవకుడని ఒకటే ఉంటాడు, ఒకేనారా ఒకటే ఉంటాడు. గ్రామానికి 18 గ్రామ పంచాయతీల మధ్య 7 మంది 8 మంది ఉంటారు. కానీ వాళ్ళు సమ్మె చేస్తే వాళ్ళ సమస్య పరిష్కారం అయిన దాకా లెగరాలి. మరి మీ సొసైటీలో ఉన్నారు, కనీసం సొసైటీకి 5-6 అయినా ఉంటారు. మీరు 5-6 అయినా మీరు చాలా బలంగా ఉన్నారు. ఆ ఒక్కడిని మీరు ఆదర్శవంతంగా తీసుకొని మీ పోరాటాలు ఎలాగే ముందుకెళ్ళాలని, మీ పోరాటాలు ఎప్పుడు ఎన్ని రోజులు జరిగినా మేము నిత్యం వచ్చి మీకు సంఘీభావం చెప్పాలన్నా మీ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో మేము కీలక పాత్ర వహిస్తామని ఇందు మూలంగా మేము తెలియజేస్తూ.